శ్యామలా నవరాత్రుల్లో ఐదవ రోజైనటువంటి పంచమి రోజు సరస్వతికి ఆ శ్యామలాదేవి, రాజశ్యామల అని చెప్పబడుతున్న ఆ శ్యామలాదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు అని చెప్పి మనం తెలుసుకున్నాం. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా మనకి బుద్ధి కోసం, జ్ఞానం కోసం ఆ తల్లిని మనకి శక్తి ఎంత ఉంటే అంత, మనకి ఎంత వస్తే అంత ఆ పటాన్ని పెట్టుకుని ఆ రేపటి రోజున విశేషంగా పూజిస్తే మనకు మంచి బుద్ధిని ప్రసాదిస్తుందని, అలాగే పిల్లలకు కూడా మంచి నడవడిక, మంచి బుద్ధి వచ్చి వాళ్ళకి చక్కగా విద్యలో రాణిస్తారని కూడా చెప్తూ ఉంటారు. అసలు ఎటువంటి వాళ్ళకైనా సరే ఆ తల్లి ఆ బుద్ధిని ప్రసాదించి విద్యను ప్రసాదించే తల్లి అని ఒక పెద్ద గొప్ప కథ కూడా చెప్పబోతూ ఉంటారు. ఇది మీకు అందరికీ చాలా తెలుసున్న కథే. కాళిదాసు అని చెప్తూ ఉంటారు. ఆ కాళిదాసు గొప్ప గొప్ప రఘువంశం అలాంటి గొప్ప కావ్యాలను రాశాడు. అభిజ్ఞాన శాకుంతలం అలాంటిది. ఆయన గురించి, ఆయన కథ గురించి మనం కొంచెం తెలుసుకుందాం, చెప్పుకుందాం అని అనుకున్నాం. తర్వాత కొంచెం లఘువుగా అమ్మని ఎలా పూజించాలో తర్వాత చెప్తాను. అసలు ఆ కాళిదాసు ఎలా, కాళీ అంటే కాళీదేవికి దాసుడయ్యాడు, ఎలా అయ్యాడు, కాళిదాసు అన్న పేరు అతనికి ఎలా వచ్చింది, ఆ దాని గురించి మనం కొంచెం ముందుగా చెప్పుకుందాం ఆ కథ. అతనికి ఏ విద్య ఉండదు ముందు, అసలు అసలు తల్లిదండ్రులు కూడా ఉండరు, ఓ పిచ్చివాళ్ళ ఉన్న ఉంటూ ఉంటాడు. భాష కూడా కొంచెం కూడా బాగోదు. అటువంటి స్థితిలో అతను ఉంటాడనమాట మొదట. దాని గురించి మనం చెప్పుకుందాం. ఈ కాళీదేవి అంటే ఉజ్జయిని, ఉజ్జయిని ఇప్పుడు ఉజ్జయిని చెప్పుకుంటున్నాం కదా, మహాకాళేశ్వరుడు ఉంటాడని అక్కడ దగ్గరలో ఉంటుంది ఈ అమ్మవారి దేవాలయం. అక్కడ మహారాజుకి ఒక కుమార్తె ఉంటూ ఉంటుంది. ఆవిడి విద్యావతి అనే పేరు పెట్టి అన్ని సకల విద్యల్లోనూ గొప్ప రాణించేలా గురువు చేత ఆ అమ్మాయికి అన్ని విద్యలు నేర్పిస్తాడు ఆ రాజు. తర్వాత ఆ అమ్మాయికి వివాహం వయస్సు వచ్చేటప్పటికి మంచి నా కూతురికి ఎన్ని రకాలుగా అన్నిట్లోనూ పాండిత్యం అబ్బిందో అంతకన్నా గొప్పవాడిని పండితుడిని తీసుకొచ్చి వివాహం చెయ్యాలని చెప్పి ఆ గురువుకే చెప్తాడు ఆ రాజు. ఆ గురువుగారేమో ఆవిడ మీద మోహం ఉండి ఆ రాజు నాకే అప్పు చెప్పాడు కదా అని చెప్పేసి ప్రతీకారం తీర్చుకోవాలి ఎలాగో అలాగా, పండితుడు కావాలంటే పండితుడు, ఏ పండితుడు కాని వాడిని అసలు విద్య రాని వాడిని వచ్చి తీయ వెతి వెతికి అమ్మాయికి పెళ్లి చేస్తాను, నా మాట రాజు వింటాడు కదా అని అనుకుంటాడు. అలా అనుకుని వెతుకుతూ ఉండేటప్పటికి ఒకనాడు ఈ ఇప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు మనం కాళిదాస్ అని చెప్పుకుంటున్నాం మహాకవి గురించి. ఆ అతను మొదట ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుని ఆ కొమ్మ తన కొమ్మ తనే నరుక్కుంటూ ఉంటాడు. ఓహో, వీడెవడో తన కొమ్మ తనే నరికేసుకుంటున్నాడు, కాసేపట్లో కింద పడతాడు, ప్రాణం పోతుందని కూడా వీడికి తెలియట్లేదు. వీడే సరే అనుకుంటాడు. కింద కాకేసి పిలిచి, నీకు శుభ్రంగా భోజనం అది పెట్టిస్తాను, నాకు కూడా రాని, వాటి రూపం కొంచెం బాగానే ఉంటుంది కదా అని అనుకుని వాడికి శుభ్రంగా పండితుడి వేషం వేసి ఎంత విభూతి పిండిగట్లు అవి పెట్టి, నువ్వు అక్కడ ఏమీ నోరు విప్పక సభలను, నేను ఏం చెప్పినా ఒకసారి ఏడు ఒకసారి నవ్వుతూ ఉండు, అన్నీ నేను చూసుకుంటాను, నీకు ఆ రాజకుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని చెప్తే ఓహో అంతకన్నా ఏమిటని అదో రకంగా కూడా వెళ్ళిపోతాడు. ఆ పండితుడు చెప్పినట్టే రాజుగారు ఎదురుగుండా గొప్ప పండితుడి కింద కాసేపు ఏడవడం కాసేపు నవ్వడం గట్రా ఆయన గొప్ప పండితుడు ఏదైనా సరే అలాగే చెప్తున్నాడు, చూడ చూసుకోమంటే నిజమే అనుకుని రాజు అజ్ఞానంలో మోసపోయి కూతుర్నిచ్చి గొప్పగా వివాహం చేస్తాడు. అంతవరకు కూడా పాపం రాజకుమార్తెకి వీడికి ఏమీ చదువు రాదని ఏం కాదు, నాకన్నా గొప్పవాడు పండితుడైన వాడు నాకు భర్తగా దొరికాడని మురిసిపోతూ ఉంటుంది. సరే ఆవిడ గొప్ప పండితురాలు అన్నిటిలోనూ. తప్పుడు అప్పుడు ఏం చేస్తుందంటే పెళ్ళి అయిపోయింది, భర్తతోటి కొంచెం ఈ ఈ సాహిత్య పరంగాను అన్నిట్ల పరంగాను అన్నిట్లోనూ పాండిత్యంతో చక్కగా ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడుకోవచ్చు ఆవిడ అనుకుంటుంది మొదటి రాత్రేను. అడిగి ఏమైనా మనం మన మధ్యన మాట్లాడుకోవడం అదేముందా అంటే మాట్లాడేది ఏం లేదు, శుభ్రంగా తిన్నాడు, మరి తిన్నాక నిద్ర వస్తుంది పడుకుంటాడు, ఇంకా మిగిలింది అంతకన్నా తనకేమీ తెలియదు, అజ్ఞాని అనమాట. అందుకని ఇదేమిటి ఏమీ లేదా పడుకో అంటాడు. మాట భాష కూడా బాగోదు అప్పటికి. ఇదేమిటి ఇలాగా ఏదో గొప్ప పండితుడు కాసేపు పాండిత్యం గురించి మా చర్చించుకుందాం అనుకుంటే మాట్లాడుకుందాం అనుకుంటే ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆ విద్యావతి దుఃఖించి, ఆవిడ మహాభక్తురాలు, కాళీ భక్తురాలు, లెమ్మని చెప్తుంది. లేచి నువ్వు వెళ్ళి మీకు నాకు అమ్మా నాన్న లేరంటాడు. సరేను అమ్మ ఉంది నీకు, నేను అమ్మని చూపెడతాను, నువ్వు అక్కడికి వెళ్ళి అమ్మని కోరుకో, విద్యమ్మని అడుగు, విద్యాదానం కోరు అని చెప్పి అడగమంటుంది. కాళీదేవి గుడి దగ్గర తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టేసి వచ్చేస్తుంది. నువ్వు నీకు విద్య వచ్చేదాకా రావద్దని అమ్మని కూడా ఆవిడ చాలా విధాలుగా తనకి ఎలాంటి భర్త దొరికినందుకని ఆవిడ చాలా బాధపడుతూ దుఃఖిస్తూ అమ్మని ప్రార్థిస్తూ ఉంటుంది. ఇక్కడ అతన్నేమో అక్కడ వదిలేసి వచ్చింది. ఇంకా ఈ మాట పట్టుకున్నాడు, పరిపక్వత వచ్చేసింది. అక్కడ కూర్చుని కాళీ విద్యాదానం కురు, కాళీ విద్యాదానం కురు, కాళీ విద్యాదానం కురు అని ఇంకా అలా మొదలెట్టాడు. అప్పుడు ఈవిడ భక్తురాలు కదా, ఈవిడ భక్తికి మెచ్చి అతనికి ఏడు జన్మల కర్మ ఉందిట అతనికి. అందుకని అదంతా అప్పటికప్పుడు అనుభవించేసి ఏడు సార్లు పుట్టి చనిపోయేలాగా ఆ కాలస్వరూపుడు ఆవిడి, కాలంతో ఆవిడికి పని ఉంది. ఆ క్షణంలోనే ఏడు సార్లు ఆ ఏడు జన్మల కర్మాన్ని మళ్ళీ పుట్టి అయిపోయేలాగా ఆ కర్మ అనుభవించేలా చేసేసి వెంటనే ఆవిడ దర్శనం ఇచ్చింది. నాలుగు మీ బీజాక్షరం రాసిందని కూడా చెప్తూ ఉంటారు. అప్పుడు ఆ తల్లి వెంటనే చూడగానే దర్శనం, ఆవిడ దర్శనం ఇవ్వగానే ఆ తల్లిని ఈ స్తోత్రం మొదలు పెడతాడనమాట. ఇంకా దర్శనం చూడడం ఏమిటి, స్తోత్రం మొదలెట్టేశాడనమాట ఆయన. ఆవిడ ముందేమో నాలుగు చేతులతోటి ఆవిడ నాలుగు చేతులు అంకుశం పాశం ఇవన్నీ ఉండి కనిపిస్తుంది. అప్పుడు ఆ శ్లోకం చెప్తాడు. తర్వాత మళ్ళీ మాణిక్య వీణాముపలాలయంతి సరస్వతి విద్య కదా మరి అడిగాడు. అందుకని విద్యాదేవత అయిన ఆ సరస్వతి రూపంలో ఇప్పుడు నేను చెప్పుతున్న ఈ శ్యామలాదేవి రూపంలో దర్శనమిస్తుంది. అప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఆ శ్యామలా దండకాన్ని అంతా కూడా ఇంకెక్కడ ఆగకుండా ఆ రూపాన్ని చూస్తూ చెప్పేశాడని చెప్తూ ఉంటారు అన్నమాట. మాణిక్య వీణాం ఉపలాలయంతిం మదాలసాం మంజుల వాగ్వేలాసం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగ్యం మా తంగకన్యాం మనసా స్మరామి అని మనకి ఈ శ్యామలా దండకం మొదలవుతుంది. చాలా బాగుంటుంది దండకం చదువుకుందుకు, చదవడానికి తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. చదవడం రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు తప్పకుండా పిల్లల్ని వినేలా చెయ్యండి. తప్పకుండా కూడా రాజశ్యామల అనుగ్రహిస్తుంది, సమస్తం ఏదైనా ఇస్తుంది. ఆవిడ ఇవ్వలేదంటూ ఏముందు. మనం ఏదైతే లలితా పరమేశ్వరిగా చెప్పుకుంటున్నామో ఆవిడే ఈ తొమ్మిది రోజులు శ్యామలాదేవిగా రాజశ్యామలగాను రాజశ్యామల యాగాలు అవి చేస్తూ ఉంటారని చెప్తారు. అలాంటివన్నీ కూడా చేసి గొప్ప గొప్ప ఫలితాలను పొందుతూ ఉంటారు. అందుకని సమస్తం ఇచ్చే తల్లిగా రాజశ్యామలగా రేపు పంచమి రోజుని ఆవిడకి విశేష పూజలు జరుగుతాయి. అందుకని ఈ కథ తెలుసుకుని అందరికి కూడా చాలామందికి తెలిసే ఉంటుంది ఇది. అంతే ఆయన చెప్పిన ఈ శ్యామలా దండకాన్ని కూడా అందరూ విండి ఆ తర్వాత ఆయన గొప్ప గొప్ప రఘువంశం, అభిజ్ఞాన శాకుంతలం అలాంటి గొప్ప గొప్ప కావ్యాలు సంస్కృతంలో రచించాడు. ఆయన గొప్ప కవి, వాళ్ళంత గొప్పవాడు అయిపోయాడు అనమాట. అంత అంత గొప్ప కవి వాళ్ళ సరస్సుకు వెళ్ళిపోయాడు. అంత గొప్పగా అమ్మ అనుగ్రహించింది. అలాంటి అనుగ్రహం మన మీద కూడా ఉంటుంది. తప్పకుండా మనం దీన్ని తెలుసుకోవాలి. నేను కొంచెం చెప్పి ఈవేళ పూజ విధానం చెప్తాను. రేపటి నుంచి ఆ శ్యామలా దండకాన్ని అంతా కూడా కొంచెం కొంచెంగా రెండు మూడు రోజులు పట్టచ్చేమో, ఈ నవరాత్రి లోపల పూర్తి చేసి పెట్టిస్తాం. ఇందులో నేను చెప్తాను వినండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అసలు చాలా లఘువుగా అంటే చాలా చిన్నగా చిన్న పిల్లల చేత కూడా ఆ పటాన్ని పెట్టుకుని ఆ రాజశ్యామల పటాన్ని మీకు దొరుకుతున్నాయి ప్రతి చోట, ఇవన్నీ కూడా వేటలో కూడా దొరుకుతాయి. మీకు చూసుకొని ఆ ఫోటోకి మీరు ఈ పంచపూజలైనా కనీసం చేసుకుని మీరు అమ్మని, ఆ తల్లిని మనం కనీసం పంచపూజలు అన్నాను చూసారా, అవి మనం ఇదివరకు లలితా సహస్రం అలాంటి వాటిలో చేసుకునే పంచపూజల్లాగే శ్రీ రాజశ్యామలాంబాయై నమః గంధం పరికల్పయామి నమః, శ్రీ రాజశ్యామలాంబాయై నమః పుష్పం పరికల్పయామి నమః, శ్రీ రాజశ్యామలాంబాయై నమః ధూపం పరికల్పయామి నమః, శ్రీ రాజశ్యామలాంబాయ నమః దీపం పరికల్పయామి నమః, శ్రీ రాజశ్యామలాయై నమ శ్యామలాంబాయ నమః నైవేద్యం పరికల్పయామి నమః, శ్రీ రాజశ్యామలాంబాయ నమః కర్పూర నీరాజనం కల్పయామి నమః. ఎక్కువ సమయం లేకుండా మనం ఇలాగా శ్రీ రాజశ్యామలాంబాయై నమః సర్వోపచారాన్ని పరికల్పయామి రెండు పుష్పాలు ఆవిడ పటం దగ్గర వేసి, అలాగే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, కర్పూరం కొంచెం పుష్పాలు పాదాలు దగ్గర వేసి నమస్కారం చేసుకుని ఓం సంగీత యోగిన్యై నమః, ఓం శ్యామాయ నమః, ఓం శ్యామలాయ నమః, ఓం మంత్రనాయికాయ నమః, ఓం మంత్రిణ్యై నమః, ఓం సచివేశ్యాయ నమః, ఓం ప్రధానేశ్యై నమః, ఓం సుఖప్రియాయ నమః, ఓం వీణావత్యై నమః, ఓం వైనిక్యై నమః, ఓం ముద్రిణ్యై నమః, ఓం ప్రియకప్రియాయ నమః, ఓం నీపప్రియాయ నమః, ఓం కదంబేశ్యై నమః, ఓం కదంబ వనవాసిన్యై నమః, ఓం సదామదాయ నమః. ఇలాగా పదహారు నామాలు ఉన్నాయమ్మ కోసం. ఈ పదహారు నామాలని కూడా మీరు చక్కగా చదువుకుని ఒక్కొక్క పుష్పం ఆవిడ దగ్గర పెట్టి పిల్లల చేత కూడా వేయించి మనస్ఫూర్తిగా మనం చెప్పుకున్నామే, మాణిక్య వీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాగేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. అలాగా ఆ శ్లోకం చదువుకుని చక్కని బుద్ధిని చక్కని విద్యని ఇమ్మని మీ పిల్లలందరి చేత చేయించండి, మీరు కూడా చేయండి. ఇంత చిన్నగా చేస్తే అమ్మ అనుగ్రహిస్తుంది. కాబట్టి మీరు అందరూ చేసుకోవాలని కోరుతూ ఇప్పుడు దీని గురించి ఈ కథ గురించి చెప్పాను. శ్యామలా దండకం అంతా కూడా రేపు చదివి రేపు నుంచి కొంచెం కొంచెం దానికి అర్థం కూడా వివరిస్తాను. పిల్లలందరికీ కూడా మీరు వివరంగా చెప్పి వాళ్ళందరికీ బాగా విద్య వచ్చేలాగా, వాళ్ళకి బుద్ధి వచ్చేలాగా, మన పిల్లలు మన మాట వింటారు. ఈ శ్యామలా దండకం అది చేసుకుంటే చాలామంది పిల్లలు మాట వింటలేదని బాధపడతారు, విద్య రావట్లేదని బాధపడతారు బాధపడుతూ ఉంటారు కదా. ఇలా చెయ్యండి తప్పకుండా. రేపు సద్వినియోగం చేసుకోండి మీరు పిల్లలు కూడాను. సర్వం శ్రీ రాజశ్యామలాదేవతార్పణమస్తు.